హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు చూడబోయేది ఉగాది ముందు రోజు వ్లాగ్. పండుగ పనులన్నీ నేను ఎలా చేసుకున్నాను, అసలు పండుగ కావాల్సినవన్నీ కూడా ఎలా సమకూర్చుకున్నాను, అన్నీ కూడా డీటెయిల్గా ఈ వీడియోలో మన వ్యూవర్స్కి షేర్ చేయాలనుకుంటున్నాను. ఉగాది అంటే ముందుగా గుర్తొచ్చేది తెలుగువారి ఇంట పండుగని. పచ్చటి మామిడి తోరణాల గుమ్మాలతో ఇంటి ముందు అందమైన ముగ్గులు, సాంప్రదాయమైన దుస్తులు, షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి, వీటన్నిటి కలయికే మన ఉగాది పండుగ. చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటామని అందరికీ తెలిసిన విషయమే కదా. మన ఇండియాలో ఎలా అయితే పండుగను జరుపుకుంటామో అదే విధంగా ఇక్కడ దుబాయ్లో కూడా జరుపుకోవాలన్నది నా కోరిక. ఈసారి ఈ సంవత్సరం హోటల్ అపార్ట్మెంట్లో ఉన్నాం కదా, అయితే ఎందుకులే పండుగ మామూలుగానే జరుపుకునేస్తే సరిపోతుంది కదా అని అనుకోకుండా మనం ఎలా అయితే సాంప్రదాయాలను పాటించి చేసుకుంటామో అలానే చేసుకోవాలనుకున్నాను. పండుగ ముందు రోజే ఇంటినంతా కూడా డీప్ క్లీనింగ్ చేసి చక్కగా ఇలా గుమ్మానికి పసుపు రాసి అందంగా ముగ్గును వేసి పసుపు కుంకుమలాగా ఇలా అలంకరించి దీపాలను వెలిగించుకున్నాను. మన భారతదేశం యొక్క ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలన్నింటినీ ఉట్టిపడేలా చేసేది ఉగాది పండుగ. అంతటి విశిష్టత కలిగిన పండుగను మేము ఎలా జరుపుకున్నామో చూసేద్దామా? ఇక మరుసటి రోజు తెల్లవారితే ఉగాది. ముందుగానే మన వ్యూవర్స్ అందరి కోసమని ఒక అందమైన గడప ముగ్గును షేర్ చేశాను. చాలా బాగుంది సంధ్య, ముందుగా షేర్ చేశారు, అసలు చేయరేమో అనుకున్నాం పండుగనేనని చాలామంది అన్నారు కమెంట్స్లో. పండుగకు ముందు ఇల్లంతా డీప్ క్లీనింగ్ అయిన తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపించిందో, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ఇక సాయంత్రం రూపేష్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అందరం కలిసి బయటకు వెళ్తూ ఉన్నాం పూజకు కావాల్సినవన్నీ తీసుకురావడానికి. ఉగాది రోజున శాస్త్రోక్తంగా ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సింది ఉగాది పచ్చడి కనుక కావాల్సినవన్నీ అసలు ఎలా సమకూర్చుకోవాలో అస్సలు అర్థం కాలేదు. కాకపోతే ఇక్కడ వేప చెట్లు చాలానే ఉన్నాయి, కాకపోతే అవి చాలా హైట్లో ఉన్నాయి. వేపపూత అయితే అస్సలు దొరకట్లేదు చేతికి. సామెత కూడా ఉంది కదా, మనస్సుంటే మార్గం ఉంటుందని. ఖచ్చితంగా మనం మనసులో అనుకోవాలే కానీ, గట్టి సంకల్పం ఉండాలే కానీ ప్రతీదీ నెరవేరుతుంది. ఇంకొక విషయం తెలుసా, ఇండియాలో లాగే దుబాయ్లో కూడా వేప చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రోడ్కి సైడ్న చాలానే ఉంటాయి. ఉగాది పచ్చడి చేయడానికి అన్నీ ఉన్నాయి కానీ వేపపూత లేదు అనుకుంటూ ఉన్నాను, అది కూడా దొరికేసింది. అండ్ ఈ రోజైతే ఈ కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికి బై వాకే వెళ్ళాం అనమాట. ఆల్మోస్ట్ 5 కిలోమీటర్స్ నడిచాము. ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ అలా ఈవినింగ్ వాక్ లాగా పిల్లలకు కూడా సరదాగా ఉంటుంది కదా. దుబాయ్ ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఈవెన్ మనం జీబ్రా క్రాసింగ్ యూజ్ చేయకపోయినా సరే ఫైన్ కట్టాల్సిందే.
చాలా వరకు మనం గమనిస్తే punctuality at the same time discipline ఇక్కడ చూడొచ్చు. ప్రతి మనిషికి లైఫ్లో ఉండవలసిన మెయిన్ క్వాలిటీస్ ఈ రెండు అని నేను కూడా నమ్ముతాను. దుబాయ్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే రోడ్ సైడ్ని అలా నడుచుకుంటూ వెళ్తూ విండో షాపింగ్ ఇంకా బాగుంటుంది. కనిష్క ఏమో వాళ్ళ నాన్న దగ్గర ఉంది అండ్ నేహా వచ్చేసరికి నాతో పాటు నడుస్తూ ఉంది. ఇక్కడ ఎన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉందో వెళ్తూ ఉంటే. న్యూ ప్లేసెస్కి వచ్చినప్పుడు కిడ్స్కే కాదు పెద్దవాళ్ళకు కూడా న్యూ థింగ్స్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఎగ్జైటెడ్గా అనిపిస్తుంది. మేము కూడా వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు వెళ్తూ ఉన్నది పూజకి, రేపు పండుగ కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికని చెప్పాను కదా. సో ఇలా వాక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఎన్ని విశేషాలు కనిపించాయో అసలు. షాపింగ్ దగ్గర నుంచి కొత్త పీపుల్ని మీట్ అవ్వడం, ఆ ఫీల్ చాలా బాగుంది. ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ నడిచొచ్చిన తర్వాత ఇప్పుడు రీచ్ అయిన పాయింట్ మీనా బజార్, బర్దుబాయ్లో ఉంది ఇది. దుబాయ్ మీనా బజార్ స్పెషాలిటీ గురించి చెప్పాలంటే ఒక్కటేంటి, యునీక్ యాంటిక్స్ దగ్గర నుంచి ఫ్యాషన్ జ్యువెలరీ కానీ, గోల్డ్ అండ్ డైమండ్స్, డిఫరెంట్ స్టైల్స్లో డ్రెస్సెస్ కానీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ డ్రెస్సెస్, అసలు ప్రతిదీ స్పెషల్గానే ఉంటుంది. ఈసారి ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది. ఒకే రోజున మనకు ఉగాది ఇంకా రంజాన్ ఈద్ కూడా వచ్చాయి కదా. సో సెలబ్రేషన్స్ అయితే మామూలుగా లేవు ఇక్కడ. అండ్ ఆ ఫెస్టివ్ వైబ్స్ అన్నీ కూడా, ఆ బ్యూటీ అంతా కూడా ఇక్కడే కనిపిస్తూ ఉంది. ఒకవైపున షాపింగ్ బిజీ, ఇంకొక వైపున ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా మెహందీ డిజైన్స్ అసలు ఎంత చక్కగా పెడుతూ ఉన్నారంటే ఇది చూసిన తర్వాత మనం పెట్టుకోకుండా ఉంటామా? కాకపోతే ఫస్ట్ అయితే పూజకు కావాల్సినవన్నీ తీసుకొని ఇక ఆ తర్వాత వచ్చి పెట్టించుకుందామని ప్లాన్ చేసుకున్నాను. చెప్పాలంటే మీనా బజార్ స్ట్రీట్ సైడ్ మొత్తం కూడా ఇలా లైన్గా మెహందీ ఆర్టిస్ట్ అసలు నిండిపోయి ఉంది ఇక్కడ. మెయిన్గా దుబాయ్లో నువ్వు ఏ కార్నర్కి వెళ్ళినా సరే ఫ్రెండ్లీగా పలకరించే వాళ్ళు కంటపడుతూనే ఉంటారు. ఇక్కడ చూస్తారు కదా డిజైన్స్ ఎంత క్యూట్గా అసలు పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాకు పర్సనల్గా చిన్నప్పటి నుంచి గోరింటాకంటే అసలు పిచ్చ ప్రాణం. ఇంకా అసలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటే చిన్నప్పుడు ఫస్ట్ బర్త్డే కూడా చేతులకి అండ్ కాళ్ళకి కూడా అసలు ఎంత ఎర్రగా పండి ఆ ఫొటోస్లో ఎంత ముద్దుగా అనిపించేదో నాకైతే ఇప్పటికీ ఆ ఫోటో ఒక మెమరీ లాగా దాచుకున్నాను. అండ్ నేహాకి కనిష్క కూడా ఆ ఇంట్రెస్టే వచ్చింది, వాళ్ళకు కూడా గోరింటాకు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం. ఇక ఇక్కడైతే మీనా బజార్ని క్రాస్ చేసి మనం యాక్చువల్గా మందిర్ ఉందన్నమాట ఇక్కడ. సో అక్కడికి రీచ్ అయిపోతూ ఉన్నాము. ఇక్కడ మొత్తం కూడా స్ట్రీట్స్ అన్నమాట, చిన్న చిన్న సందులు అంటాం కదా అలాగే ఉంటుంది. స్ట్రీట్స్ మొత్తం కూడా షాపింగ్తో నిండిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా 2 సైడ్స్న స్ట్రీట్ షాపింగ్ ఇక్కడ చాలా ఫేమస్ చెప్పాలంటే. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ నుంచి డ్రెస్సెస్ కానీ ఇలా పూజా ఐటమ్స్ కానీ ఒక్కటేంటి ప్రతిదీ దొరుకుతుంది.
ఈ ఎన్విరాన్మెంట్లోకి వచ్చిన తర్వాత నాకు జంషెడ్పూర్లో ఉన్నప్పుడు మా లైఫ్ స్టార్ట్ అయినప్పుడు, మ్యారేజ్ అయిన తర్వాత వెంటనే అక్కడికి వెళ్ళడం, ఇక ఆ న్యూ లైఫ్ని ప్రతి ఒక్క చిన్న మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ స్టార్ట్ చేయడం, అవన్నీ కూడా గుర్తొచ్చాయి. అలా న్యూ లైఫ్ని మేమిద్దరం కలిసి ఎవరి సపోర్ట్ లేకుండా స్టార్ట్ చేయడం కానీ ఆ మెమరీస్ అన్నీ కూడా మాకు ఒక ట్రెజర్ లాగా అనిపిస్తాయి. ఖచ్చితంగా చెప్పగలను, ఇదంతా కూడా పాసిబుల్ అయింది ఇద్దరి అండర్స్టాండింగ్ మీదే. దీని గురించి ఇంకా మాట్లాడతాను. ఇప్పుడైతే ఒక చిన్న సర్ప్రైజ్ చూసేద్దామా?
చూడు కనీహా హ్యాపీ.
చాలా బాగుంది కదా, మీకు కూడా నచ్చిందా? ఎప్పుడైనా సరే ఎక్కువ కాస్ట్లీ షాపింగ్ కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన థింగ్స్ని మనం కొనిపెట్టడం కానీ, లేకపోతే మొబైల్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ వీటిని ఇవ్వడం కంటే కూడా ఇలాంటి చిన్న చిన్న మెమరీస్తో కూడా వాళ్ళని హ్యాపీ చేయొచ్చు. మెయిన్గా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా స్మాల్ థింగ్స్లో హ్యాపీనెస్ని వెతుక్కోవడం నేర్పిస్తే వాళ్ళ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్ కిడ్స్కి మ్యాక్సిమం గ్యాడ్జెట్స్ వల్ల ఫ్యామిలీ బాండింగ్ కూడా తగ్గిపోతూ ఉంది. ఎమోషన్స్ కానీ, ఆ హ్యాపీనెస్ కానీ, లవ్ అండ్ కేర్ ఈ అన్నింటినీ కూడా ఎక్స్పీరియన్స్ చేయడం కూడా మర్చిపోతూ ఉన్నారు. రూపేష్ ఈ టెంపుల్కి 1 or 2 times వచ్చినట్టున్నారు. సో అలవాటు కదా, సో ఎక్కడికి వెళ్దాము ఏంటి అన్నది చెప్తూ ఉన్నారనమాట. సో ఇక్కడొద్దు అక్కడొద్దు ఆ షాప్కి వెళ్దాం అని చెప్తూ ఉంటే నేను కూడా తనని ఫాలో అయిపోతున్నాను బ్లైండ్గా. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. నేను దుబాయ్కి వచ్చిన వ్లాగ్స్ని షేర్ చేస్తూ ఉన్నప్పుడు మన సబ్స్క్రైబర్స్ స్పెషల్గా కమెంట్స్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజెస్ కూడా చేస్తూ ఉన్నారు, మేము కూడా దుబాయ్లోనే ఉంటాము, మీరు ఎక్కడుంటారో చెప్తే మేము మీట్ అవుతాము అని. కాకపోతే ప్రతి ఒక్కరిని అలా పర్సనల్గా మీట్ అవ్వడం కుదరదు కదా. ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ మీట్ అవ్వడానికి ట్రై చేస్తాను. కాకపోతే అందరం కలిసి ఒక పాయింట్లో మీట్ అయితే బాగుంటుందని నా ఒపీనియన్. దీనిపై మీ ఒపీనియన్స్ కూడా ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, పూజా మందిరాలు అయితే ఎంత బ్యూటిఫుల్గా క్యూట్గా ఉన్నాయో, చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మనకున్నట్లు ఇక్కడ దుబాయ్లో వీళ్ళకి పూజా రూమ్స్ సపరేట్గా కానీ లేకపోతే పూజా షెల్ఫ్స్ కానీ ఉండవు కదా, ఇలా ఏర్పాటు చేసుకోవాల్సిందే. ఆల్మోస్ట్ వీటి కాస్ట్ వచ్చేసరికి 70 దిరమ్స్ అలా ఉన్నాయి. అండ్ ఇక్కడికి వచ్చేస్తే ప్లాంట్స్, తులసి మొక్కల దగ్గర నుంచి ఇండోర్ ప్లాంట్స్ వరకు ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. వీటిని చూడంగానే ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చింది. ఆల్మోస్ట్ మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి నైట్ 8, 8:30 అవుతుంది. అన్నీ కూడా క్లోజింగ్ టైం. ఇంకా చెప్పాలంటే అసలు మెయిన్ పండగ హడావిడి అంతా అయిపోయిందని చెప్పాలి మేము వచ్చేసరికి. కాకపోతే ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తూ ఉన్నారు కదా, టెంపుల్ కూడా క్లోజ్ అయిపోయిందనమాట. ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్ళాలి ఇక్కడికి తప్పకుండా.
ఉగాది షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా తులసి మొక్కను, ఇక్కడే తీసుకున్నాను అది. దుబాయ్లో ఈద్ సెలబ్రేషన్స్లో భాగంగా స్పెషల్గా కిడ్స్ అందరికీ కూడా మ్యాక్సిమం గిఫ్ట్స్ ఇస్తూ ఉన్నారనమాట. ఈ రోజున నేహాకి కనిష్కకి బోలెడన్ని గిఫ్ట్స్ వచ్చాయి. జస్ట్ మనకు గుడి దగ్గరే ఇలా ఒక షాప్ ఉందన్నమాట. ఇక్కడ పూజకు కావాల్సిన పువ్వుల దగ్గర నుంచి పత్రులు కానీ లేకపోతే పసుపు కుంకుమ, అసలు పూజా ఎసెన్షియల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. లోటస్ దగ్గర నుంచి అసలు చెప్పాలంటే ఇంకా స్పెషల్గా మల్లె పువ్వులు అయితే మన ఇండియాలో కూడా ఉండవు, అంత మంచి స్మెల్తో చాలా పెద్ద సైజులో ఉన్నాయి మల్లె పువ్వులు. లోటస్ దగ్గర నుంచి ఇంకా మిక్స్డ్ ఫ్లవర్స్ అన్నీ కూడా, చామంతులు, రోసెస్ కానీ ఇలా బంతి పువ్వులు కానీ అన్నీ కూడా తీసుకున్నాను పూజకు కావాల్సినవన్నీ. నిజం చెప్పాలంటే నేను అక్కడ ఇండియాలో పూజ చేసుకునే విధానం కానీ అలంకరణ కానీ అన్నీ కూడా విశేషంగా ఉంటాయి కదా. కాకపోతే ఇక్కడ అవేమీ లేదన్న ఫీలింగ్ కూడా లేదు నాకు. చక్కగా ఉన్న వాటితోనే ఎంత శ్రద్ధగా చేసుకోగలమో వీలైనంత వరకు అలాగే చేసుకుంటాను. ఇందాక చెప్తూ ఉన్నాను కదా తర్వాత మాట్లాడదామని. సో మ్యారేజ్ అయిన తర్వాత వెంటనే న్యూ లైఫ్ని మేమిద్దరం కలిసి స్టార్ట్ చేయడం కానీ, ఇద్దరికి తెలియని స్టేజ్ నుంచి ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ ఇద్దరం కలిసి ఇలా జర్నీ చేయడం నిజంగా చాలా హ్యాపీనెస్ని ఎట్ the same time కాన్ఫిడెన్స్ని ఇచ్చింది. ఒక కంఫర్ట్ జోన్లో పిల్లలకు కావాల్సినవన్నీ పేరెంట్స్ వాళ్ళ సొంతంగా కష్టపడి ఇవ్వడంలో ఒక సంతోషం ఉంటే, ఎవరికి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిల్చొని కష్టపడి వాళ్ళ ఒక స్థాయికి రావడం నిజంగా అందులో హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేము. ప్రతి ఒక్కరికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందని ఉండాలని నేను చెప్పట్లేదు, కాకపోతే ఇక్కడ నా లైఫ్ ఎక్స్పీరియన్స్ని మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. మెయిన్గా ప్రతి ఒక్కరి లైఫ్ ఒకేలాగా ఉండదు, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఒకలాగా ఉండవని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. డెఫినెట్గా చెప్పగలను ఇదంతా పాసిబుల్ అయింది మా ఎడ్యుకేషన్తో మాత్రమే అని. కష్టపడి రూపేష్ అయినా నేనైనా, అది మా ఫ్రెండ్ సర్కిల్ కూడా తెలుసు, అలాగే పేరెంట్స్ ఇద్దరికీ కూడా తెలుసు. మెయిన్ రోల్ చెప్పాలంటే ఇద్దరి ఫాదర్స్ వాళ్ళ రిసోర్సెస్ని మాకున్నంతలో ఇచ్చినందుకు, ఆస్తుల కంటే మించి ఎథికల్ వాల్యూస్ని మాకు అందించినందుకు ఎప్పుడూ వారికి రుణపడి ఉంటాము. ఎడ్యుకేషన్ మెయిన్ రోల్ ప్లే చేసిందని చెప్పాను కదా. బిహేవియర్ కానీ, ఆ స్టెబిలిటీ కానీ, positive thinking and mind set ఇవన్నీ కూడా వీటి వల్లనే సాధ్యమైంది. వీటన్నింటికి మించి లైఫ్ ఎప్పుడూ కూడా స్మూత్గా హ్యాపీగా గడిచిపోదు కదా. స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేయాల్సిందే. స్ట్రగుల్స్లో కూడా పేషెన్స్గా వాటిని భరిస్తూ ఇద్దరం కలిసే నడిచాము.
లైఫ్లో మోస్ట్ టఫెస్ట్ టైమ్స్ని కూడా స్మైల్తో యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాం కనుకే ఇంతమంది అభిమానాన్ని, ప్రేమని మేము సంపాదించగలిగాము. ఇదంతా కూడా ఇప్పుడు ఏదో గొప్ప కోసం చెప్పట్లేదు. ఖచ్చితంగా ఇలా టఫెస్ట్ టైమ్స్ని కానీ, లైఫ్లో స్ట్రగుల్స్ కానీ, లో టైమ్స్ని ఫేస్ చేసే వాళ్ళు బోలెడంత మంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండాలని చెప్తూ ఉన్నాను అంతే. లైఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయలేక, వాటిని బేర్ చేయలేక గివప్ ఇచ్చేసేయాలి అనుకునే వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. ఒక విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. లైఫ్లో ఎంత కష్టపడితే నువ్వు ఫ్యూచర్లో అంత హ్యాపీగా, అంత బ్యూటిఫుల్గా నీ లైఫ్ ఉంటుందని. వీటన్నింటినీ పక్కన పెడితే నీ హార్డ్ వర్క్తో, నీ క్రియేటివిటీ అండ్ టాలెంట్తో నువ్వు ముందుకు వెళ్తూ ఉన్నా సరే నిన్ను కిందకి లాగాలి, నిన్ను ఎలాగైనా సరే వాళ్ళ మాటలతో ఇబ్బంది పెట్టాలని చూసేవాళ్ళు కూడా లేకపోలేదు. నువ్వు ఎదుగుతున్నావు అంటే విమర్శించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. కానీ ఆ విమర్శల్ని నువ్వు తీసుకొని ముందుకు వెళ్ళినప్పుడు స్టెప్పింగ్ స్టోన్స్ లాగా నీకు అవి హెల్ప్ అవుతాయి, సక్సెస్ని అందిస్తాయి. దీన్ని ఇంకొక యాంగిల్లో చూసినట్లయితే విమర్శించే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా ఉండదు. వేరే వాళ్ళ లైఫ్ మీదే ఫోకస్ ఉంటుంది వాళ్ళకి. కష్టపడి పని చేసుకుంటూ ఉన్న వాళ్ళని విమర్శిస్తూ వీళ్ళు టైంపాస్ చేస్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళలో తప్పు వెతకడం కానీ ఏదో ఒక అనడం, దీనికంటే కూడా ఆ టైంని వీళ్ళ కెరీర్ పైన, వీళ్ళ లైఫ్ పై ఫోకస్ చేస్తే బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పీపుల్ 100%లో ప్రతి ఒక్కరూ ఉండరు, జస్ట్ 0.1% మాత్రమే ఉంటారు. కమెంట్స్లో నన్ను ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్, సంధ్యా గారు నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న పీపుల్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, అది బయట సొసైటీలో కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఏవైనా టిప్స్ షేర్ చేయమని, ఏవైనా టిప్స్ షేర్ చేయండి అని. అయితే సింపుల్ మంత్ర ఏంటో తెలుసా? జస్ట్ ఇగ్నోర్ చేయడమే. లైఫ్లో టైం అండ్ ఎనర్జీ చాలా వాల్యుబుల్ థింగ్స్ కదా. ఈ రెండింటిని అలాంటి మైండ్ సెట్ పీపుల్పై ఇన్వెస్ట్ చేయడం, వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి? దానికి ఈక్వల్ ఫోర్స్ని మనం మంచి విషయాలపై ఫోకస్ చేసి హార్డ్ వర్క్ చేస్తే కనుక ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ టైం నైట్ 9:30 అవుతుంది. షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక్కడ మెహందీ వేయించుకుంటున్నాము. ఫస్ట్ అయితే నేను వేయించుకునేసిన తర్వాత పిల్లలిద్దరికీ బోత్ హ్యాండ్స్కి పెట్టించాలనుకుంటున్నాను. మాకైతే డిజైన్ చాలా బాగా నచ్చింది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు బంగారు తల్లులు కలిసి తెచ్చిన ఐటమ్స్ అన్నింటినీ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ఎంత ముద్దుగా అనిపించిందో. ఎక్కువ దూరం నడిచాం కదా, చాలా టైర్డ్గా అనిపించింది. సింపుల్గా డిన్నర్లోకి అయితే ఈరోజు గీపొడి దోశ వేశాను. అందరికీ చాలా ఇష్టం ఇదంటే. ఫస్ట్ అయితే రూపేష్కి దోశ వేసేసిన తర్వాత కనిష్కకు కూడా పెట్టేసేయమన్నాను. అండ్ నేహాకి ఇక్కడ పెడుతూ ఉన్నాను. గోరింటాకు పెట్టుకోవడంతో ముందు రోజు నుంచే పండుగ హడావిడంతా స్టార్ట్ అయిపోయింది. ఇక తెల్లవారుజామునే నిద్ర లేచిన తర్వాత ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇక ఆ తర్వాత చక్కగా దీపారాధన చేసుకొని నైవేద్యాలు వచ్చేసరికి పులిహోర ఇంకా పూర్ణం చేస్తూ ఉన్నాను. ఇంకొక వైపున ఉగాది పచ్చడి కూడా తయారు చేసుకోవాలి.
కావలసినవన్నీ కూడా ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకొక వైపున మట్టి కుండలో ఈరోజు ఉగాది పచ్చడి చేయబోతున్నాను. ఇక పండుగ కదా, చక్కగా రూపేష్ దగ్గర మంగళకరంగా పచ్చటి మట్టి గాజులు తెచ్చుకున్నాను. అవే వేయించుకుంటూ ఉన్నాను. పసుపుతో అలికిన గడపలు, అందమైన ముగ్గులు, పండగకి ఇంకేం కావాలి? దుబాయ్లో ఉన్నా సరే ఆ పండుగ కలంతా కూడా అపార్ట్మెంట్ ఫ్లాట్లోనే కనిపించింది. ఉన్నంతలో అందరం కలిసి సంతోషంగా చాలా అంటే చాలా తృప్తిగా పండుగను చేసుకున్నాము. ఇలా పూజను చేసుకున్నాము. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపంలో కొబ్బరికాయను ఇలా పసుపు కుంకుమలతో అలంకరించి ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. మీరందరూ కూడా పండుగను సుఖ సంతోషాలతో జరుపుకున్నారని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరం చేపట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ సంధ్యా రూపేష్.